Jammu Kashmir లో ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు సమకూర్చేందుకు పాకిస్తాన్ సరికొత్త, అత్యంత ప్రమాదకరమైన మార్గాన్ని ఎంచుకుంది. ఇప్పటి వరకు హవాలా, నార్కోటిక్స్, నకిలీ కరెన్సీ వంటి పాత పద్ధతులపై ఆధారపడిన పాక్ ఇప్పుడు వాటిని పక్కన పెట్టి క్రిప్టోకరెన్సీ ద్వారా గుట్టు చప్పుడు కాకుండా నిధులు పంపుతున్నట్లు వెలుగులోకి వచ్చింది. గత నెలలో Jammu Kashmir రాష్ట్ర దర్యాప్తు సంస్థ జరిపిన దాడుల్లో ఈ డిజిటల్ కుట్ర బట్ట బయలైంది. దేశంలో ఉగ్రవాదానికి క్రిప్టో నిధులు అందుతున్నట్లు నిర్ధారణ కావడం ఇదే మొదటిసారి. గత నెలలో SIA నిర్వహించిన సోదాల్లో కీలకమైన ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ దర్యాప్తులో సరిహద్దుల నుంచి కాశ్మీర్లోని ఉగ్రవాదులకు క్రిప్టోకరెన్సీ రూపంలో నిధులు అందుతున్నట్లు స్పష్టమైన ఆధారాలు లభించాయి. దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడడంలో మా నిబద్ధతకు ఈ సోదాలే నిదర్శనమని SIA ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. సాధారణంగా హవాలా వంటి మార్గాల్లో నిధులు పంపించినప్పుడు దర్యాప్తు సంస్థలకు ఏదో ఒక దశలో నిధుల జాడ దొరికేది. ఈ ఆధారాలతోనే గతంలో అనేక ఉగ్రవాద కార్యకలాపాలకు పాకిస్తాన్ కు సంబంధం ఉందని భారత ఏజెన్సీలు నిరూపించగలిగాయి. అయితే క్రిప్టో లావాదేవీలు చాలా వరకు అజ్ఞాతంగా జరుగుతాయి. పంపిన వారు, అందుకున్న వారి వివరాలు సులభంగా గుర్తించలేం. దీంతో దర్యాప్తు సంస్థలకు నిధుల మూలాలను కనిపెట్టడం పెను సవాల్గా మారుతుంది. ఈ ఏడాది మార్చి 2025లో పాకిస్తాన్ ప్రభుత్వం అధికారికంగా పాకిస్తాన్ క్రిప్టో కౌన్సిల్ ఏర్పాటు చేయడం గమనార్హం. అంతేకాకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కుటుంబంతో సంబంధాలున్న వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్ అనే క్రిప్టో సంస్థతో ఒప్పందం కూడా కుదుర్చుకుంది. పెట్టుబడులను ఆకర్షించేందుకే ఈ చర్యలు తీసుకుంటున్నట్లు పాకిస్తాన్ బాహ్య ప్రపంచానికి చెప్తున్నప్పటికీ దీని వెనుక ఉగ్ర నిధులను సులభతరం చేసే కుట్ర దాగి ఉందని భారత ఏజెన్సీలు అనుమానిస్తున్నాయి. ఉగ్రవాదానికి నిధులు సమకూర్చడానికి ఆన్లైన్ ప్లాట్ఫామ్లు, సామాజిక మాధ్యమాలు, వర్చువల్ ఆస్తులను దుర్వినియోగం చేస్తున్నారని ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ కూడా తన నివేదికలో హెచ్చరించింది. అది మ్యాటర్.